మేకల అభినవ్ స్టేడియంలో అండర్ 14 స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర ఐఎంఏ మాజీ ఉపాధ్యక్షులు డాక్టర్ ఎస్ పుల్లారావు మరియు స్థానిక ఎంఈఓ అరుంధతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో వివిధ స్కోడా నుంచి వచ్చినటువంటి పీఈటీలు రాజశేఖర్, శోభారాణి, శ్రీనివాస్, రాము, గణేష్, వెంకన్న, హరీష్ పాల్గొన్నారు.
Give to sir, give to sir.
Give to sir, give to sir.
రండి రాసారి. శ్రీనివాస్ రెడ్డి సార్ రండి.
అందరికీ నమస్కారం. ఎస్జిఎఫ్ గేమ్స్ మండల స్థాయి నుంచి డివిజన్, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయికి వచ్చాయి. ఎంతో ఆర్భాటంగా, ఎంతో సమర్థవంతంగా ఈ గేమ్స్ నిర్వహించాలన్న ఉద్దేశంతో విమల గారు, మన ముఖ్య అతిథి పుల్లారావు గారు, మిగతా పీటీలందరూ కూడా ఈ గేమ్స్ను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎంతో సమర్థవంతంగా పిల్లల యొక్క నైపుణ్యాన్ని వెలికి తీయాలన్న ఉద్దేశంతో, మంచి టీము నల్గొండ నుంచి తయారు చేయాలన్న ఉద్దేశంతో గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. గేమ్స్ చాలా బాగా ఆడి బాగా నైపుణ్యం ఉన్న పిల్లలు అన్నిట్లో సక్సెస్గా ఉండాలని కోరుకుంటూ ఆల్ the best.
ఈరోజు నల్గొండలో ఉన్నటువంటి మేకల అభినవ్ స్టేడియంలో స్కూల్ గేమ్స్ ఫర్ the federation సందర్భంగా దాదాపు ఉమ్మడి జిల్లా నుంచి దాదాపు 800 మంది స్టూడెంట్స్ ఇటు వాలీబాల్, కబడ్డీ, ఖోఖో గేమ్స్ని ఆడించడానికి competitions as well as selections కూడా మరి ఇక్కడ రావడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మరి నన్ను ఆహ్వానించారు. అలాగే ఎంఈఓ గారు అరుణతి మేడము, ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్ ముఖ్యంగా విమలా మేడం మాకు చాలా దగ్గర మనిషి, past presidents of Lions Club of Nalgonda, Shakti New Voice తరఫున అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటు టీచర్గా ఉండి ఫిజికల్ డైరెక్టర్గా ఈ గేమ్స్ ఫెడరేషన్లో కూడా ఆమె సెక్రటరీగా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నారు. కాబట్టి ఇంతమందిని ఒకే వేదిక దగ్గరికి తీసుకొచ్చి మరి ఆర్గనైజ్ చేయడం అంటే ఇది చాలా కష్టతరమైన పని. ఎందుకంటే different areas, different personalities, different ఆలోచనలు ఉంటాయి. టీచర్స్ అంటే వేరే వేరే ఉంటారు, స్టూడెంట్స్ కూడా వేరే వేరే ఉంటారు. వాళ్ళందరినీ ఒకే తాటి మీద తీసుకొచ్చి ఇంత మంచి కార్యక్రమం చిన్నప్పటి నుంచే ఈ గేమ్స్లో ఉన్నటువంటి ఆ మెళుకువలను తీసుకొచ్చి వీళ్ళని అంతర్జాతీయ స్టేజ్కి తీసుకెళ్లే విధంగా వాళ్ళకి మెళుకువలు నేర్పించి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కూడా కల్పించే భాగంగా ఈరోజు జరిగినటువంటి సెలక్షన్స్ కానీ కాంపిటీషన్ కానీ అత్యద్భుతంగా మేకల అభినవ్ స్టేడియంలో జరుగుతున్నాయి. కాబట్టి నిజంగా నాకు చాలా అదృష్టంగా ఉంది. ఇక్కడ పార్టిసిపేట్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా సెలెక్ట్ కావాలి, వాళ్ళు రాణించాలి, వాళ్ళు అద్భుతమైన క్రీడాకారులుగా తీర్చిదిద్దాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటున్నాను. Thank you so much for giving this excellent opportunity.
SGFI డిస్ట్రిక్ట్ నల్గొండ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆటలలో volleyball and kabaddi under 14, under 17 boys and girls దాదాపు 800 మంది విద్యార్థిని విద్యార్థులు ఈరోజు మన యొక్క గ్రౌండ్లో అవుట్డోర్ స్టేడియం మేకల అభినవంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి కత్తుల అరుంధతి మేడం గారు కానీ, డాక్టర్ పుల్లారావు గారు కానీ ఇద్దరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా యొక్క పాఠశాల విద్యకు మేడం గారు మండల స్థాయి నుంచి డివిజన్కి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయికి వచ్చినందుకు కూడా వారిని ఒక ఆడకూతురిని మేము ప్రత్యేకంగా ఆడపడుచుగా అభిమానించుకుంటూ సంతోషపడుతున్నాము. డాక్టర్ పుల్లారావు గారి విషయానికి వస్తే మెయిన్ లయన్స్ క్లబ్లో వారు ముఖ్యమైన పాత్ర పోషించుకుంటూ మాకు లయనిజంలో ఉన్నటువంటి అధ్యక్షులకు, కార్యదర్శులకే కాకుండా అన్ని ఇటువంటి ఈ లయనిజంలో ప్రతి ఒక్కరిగా కూడా ఆరోగ్యపర విషయాలు తెలుసుకుంటూ ఎక్కడనైతే ఇప్పుడు యూత్ ఉన్నటువంటి పిల్లలకి లయన్స్ క్లబ్ నుంచి ఒక 100 పాఠశాలలకి కిట్లు ఇప్పించినటువంటి లయన్ మదన్ మోహన్ రావు గారికి సహాయ సహకారాలు అందించుకుంటూ మాకు మా యొక్క పుల్లారావు గారు ఎక్కడ ఉన్నా కూడా అందు మేము అందు ఇందు లేము అని ముందుకున్నటువంటి లయన్స్ క్లబ్కు ముందుకు వస్తున్నారు. డాక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ఎంఈఓ మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా మా పాఠశాల యొక్క విద్యార్థులు తీసుకొని వచ్చినటువంటి నియోజకవర్గ స్థాయి టీచర్స్, ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో హెచ్ఎం సెక్రటరీగా నిలబడినటువంటి ఆరుగురికి, అదేవిధంగా పీడీపీటీలకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.